హాయ్ అండి, welcome back to my channel DLdesign by Revathi. ఈరోజు నేనైతే కిడ్స్ వేర్ అయితే చూపిస్తానండి. అంటే ఈ ఫ్రాక్ అయితే నేను ఎప్పటి నుంచో స్టిచ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పటికైతే అయింది. అంటే వెంట వెంటనే అయితే stitching చేయలేదండి. కొంచెం పాటు ఒకసారి, కొంచెం పాటు ఒకసారి అయితే స్టిచ్ చేశాను. కొంచెం టఫ్ అయింది కుట్టడం, కానీ అంటే ఆ మోడల్ స్టిచ్ చేయాలని అనుకున్నాను, అందుకని స్టిచ్ చేశాను. ఒకసారి ఆ ఫ్రాక్ ఏంటో చూద్దామండి. ఫ్రాక్ వచ్చేటప్పటికి ఇదండి. ఇప్పుడు స్ట్రెచ్చర్ అదే బాల్ ఫ్రాక్స్ కుడుతున్నారు కదండి, can can attach చేసి, ప్లాస్టిక్ can can attach చేసి అదండి. నేనైతే ఇది 8 years బేబీకి అయితే స్టిచ్ చేశానండి. బర్త్డే అవుట్ఫిట్ ఇది. నేను ఏం చేశానంటే దీనికి లోపల ప్లాస్టిక్ can క్యాన్తో పాటు నార్మల్ can can కూడా యూస్ చేశానండి. అందుకు కొంచెం హెవీగా ఉంది. ఈ పైన అంటే ఇలా బాల్ కింద ఇలా ఉండకుండా నేను ఇలాగా పైన stitching చేసేసాను, కనబడుతుంది. ఇలా పైన అయితే stitching చేశాను, అందుకు ఇలా ఉంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలాగా అంటే స్క్వేర్ నెక్ పెట్టి ఇలా ఫ్లవర్ అయితే స్టిచ్ చేశానండి. ఇలా పెద్ద ఫ్లవర్ అయితే స్టిచ్ చేశాను. ఇలాగ పఫ్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసి లైనింగ్ అయితే ఇవ్వలేదు. ఇది మొత్తం ఈ నెట్ మీద ఇది డిజైనర్ నెట్ అండి, వర్క్ వచ్చింది. ఇదైతే సాటిన్ క్లాత్ యూస్ చేశాను, అలాగే కాటన్ లైనింగ్ కూడా యూస్ చేసి స్టిచ్ చేశాను. ఇదండి. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా వి షేప్ అయితే పెట్టి జిప్ ఇచ్చాను అనమాట, ఇన్విజిబుల్ జిప్ ఇచ్చాను. ఇలా టైస్ కూడా ఇచ్చాను, ఇలాగా బౌ షేప్ కింద కట్టుకోవచ్చు. ఇది ఒకసారి చూడండి లోపల వైపు అసలు మనకి ఎక్కడ కూడా ఇది అయితే can can అనేది అయితే స్టిచ్ అంటే గుచ్చుకోదండి. అంటే మొత్తం ఇది లోపల ఇది చూసారా, ఈ ఎడ్జెస్ ఏదైతే ఉందో దానికి మొత్తం లైనింగ్ క్లాత్ వేసి మళ్ళీ స్టిచ్ చేశానండి. ఈ లైనింగ్స్ వచ్చేటప్పుడు 3 లైనింగ్స్ అయితే యూస్ చేసి స్టిచ్ చేశాను. చాలా హెవీగా ఉందండి ఫ్రాక్ అయితే. ఇది బర్త్డే కండి. ఈ అవుట్ఫిట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి అవుట్ఫిట్స్ స్టిచ్ చేసుకోవాలనిపిస్తే నేను డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ చేయండి. Thank you.